సత్యవంతుడు, న్యాయవంతుడు, యథార్థవంతుడు, భక్తిపరుడు. ఈ క్వాలిటీలన్నీ కూడా ఎవరికి ఉండాలంటే దేవుని నామాన్ని ధరించి రక్షణ పాత్ర పుచ్చుకొని దేవుని సంఘానికి వస్తూ పోతూ ఉండే విశ్వాసికి ఉండవలసినటువంటి లక్షణాలు ఇవన్నీ. హల్లెలూయా. గుండె మీద చెయ్యేసుకుని చెప్పు ఈసారి, న్యాయము నీలో ఉందా? యథార్థత నీలో ఉందా? న్యాయాన్ని అసహించుకుంటున్నావా? నీతి పరుడువా? భక్తి నీలో ఉందా? ఎంత నమ్మకమైనటువంటి పేరు యోబు గారికి పెట్టారు. హల్లెలూయా. ఇవేమి డబ్బెడితే కొనితే వచ్చే కాదు తల్లి. మోకాళ్ళు జీవితం మీద నీ హృదయం విరిగి నలిగి ఉన్నటువంటి స్థితిని బట్టి పుట్టుకొచ్చినవే ఇవన్నీ. హల్లెలూయా. మోకాళ్ళ జీవితంలో ఇతను నా ప్రియ కుమారుడు, నాకు బహు ప్రియుడు. ఎందుకు సంపాదించుకున్నాడు దానియేలు? మోకాళ్ళు జీవితము. హల్లెలూయా. దేవునితో నడిచిన వాడు హనోకు. మరి పరిశుద్ధత పోగొట్టుకోకుండా పరిశుద్ధత నిలుపుకొని ప్రభువు ఆజ్ఞకు లోబడి ఉన్నాడు కాబట్టి మరి దేవునితో నడిచిన వాడు. హల్లెలూయా. ఆరు లక్షల కాల్బలంలో ఉన్నటువంటి మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు అన్నాడు. పన్నెండు సంవత్సరాలు నడిపించాడు. నలభై దినాలు నడిపించవలసిన మోసే నలభై సంవత్సరాలు నడపడానికి గల కారణము వాళ్ళ అవిధేయతను బట్టి. నీ అవిధేయతను బట్టి ఇంకా నువ్వు దర్శనాలు పొందుకోలేకపోతున్నావు. నీ అవిధేయతను బట్టి, నీ అక్రమాన్ని బట్టి, నీ అన్యాయాన్ని బట్టి, నీ భక్తిహీనతను బట్టి నువ్వు దేవుణ్ణి ఇంకా ధరించుకోలేనటువంటి దరిద్రపు జీవితంలో విశ్వాసి ఉన్నాడు అంటే నువ్వు ఎలాగ దీవించబడతావు? ఆలోచన చెయ్యి. యథార్థవంతుడు ప్రభువులు వారే నా సర్టిఫికెట్ ఇస్తున్నారు. ఎవరి ముందు? విశ్వాసుల ముందు కాదు తల్లి, సాతాను ముందు. హల్లెలూయా. అన్యుల మధ్య ఉండాలి నీ సాక్ష్యం, అన్యుల మధ్య ఉండాలి నీ సాక్ష్యం. హల్లెలూయా. ఆ సాక్ష్యం మనం పొందుకున్న ఎడల దేవుడు ఎంతైనా నమ్మదగినవాడు.